నమస్కారం. CNR motivational channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక నీతి కథని, ఎవరి బాధ్యతలని వారు నిస్వార్థంగా నిర్వర్తించాలని ఒక నీతి కథని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అదేమిటంటే, ఒక సాధువు ప్రవహిస్తున్న నది నీటిలో ఒకరోజు స్నానమాచరిస్తున్నాడు. ఆ సందర్భంలో ఆ నది ప్రవాహంలో ఒక తేలు కొట్టుకొని వస్తుంది. ఆ సాధువు ఆ తేలుని బ్రతికించాలన్న ఉద్దేశంతో ఆ తేలుని పట్టుకొని గడ్డపైన, ఒడ్డుపైన, నది ఒడ్డున వేయటానికి ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలో తేలుని పట్టుకోగానే అది సాధువుని కుట్టింది. మళ్ళీ వదిలేశాడు. మళ్ళీ ప్రయత్నించాడు, మళ్ళీ పట్టుకున్నాడు, మళ్ళీ కుట్టింది, మళ్ళీ వదిలేశాడు, మళ్ళీ కుట్టింది. ఈ విధంగా ఆ సాధువు అనేక సార్లు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు, తేలు కుడుతూనే ఉంది. ఇది గమనించిన సాధువు శిష్యుడు, గురువుగారు, ఆ తేలుకు మీరు ప్రాణం కాపాడాలనే తాపత్రయంతో మీరున్నారు, ఆ తేలు మిమ్మల్ని కాటేస్తుంది, ఎందుకు అలా చేస్తున్నారని అడిగాడు. అప్పుడు సాధువు తన శిష్యుడితో, ఆ చిన్న ప్రాణి తన కర్మని అనుసరిస్తూ తను కరవాలనేటటువంటి లక్ష్యాన్ని మర్చిపోవటం లేదు. నేను నా కర్మాన్ని, నా ధర్మాన్ని నేను ఎలా మర్చిపోగలను? నా ధర్మాన్ని నేను పాటిస్తున్నాను, తేలు ధర్మం తేలు పాటిస్తున్నది అని తెలిపారు. ఈ కథ ద్వారా ఎవరి కర్మలు, ఎవరి పనులు వారు చేయటంలో ఎలాంటి పాత్రని పోషించాల్సిన అవసరం లేదనే విషయం గమనించాలి. Thank you. మనండాలి.